అతి పెద్దవి వాటి గురించి తెలుసుకుందాం. క్వెశ్చన్: అతి పెద్ద జంతువు ఏది? Your time starts now. Answer: తిమింగలం. క్వెశ్చన్: అతి పెద్ద జంతువు భూమి పైన ఏది? Your time starts now. Answer: Africa ఏనుగు. క్వెశ్చన్: అతి పెద్ద అడవి ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer: coniferous అడవి ఉత్తర రష్యాలో ఉంది. క్వెశ్చన్: అతి పెద్ద పక్షి ఏది? Your time starts now. Answer: ostrich, నిప్పు కోడి. క్వెశ్చన్: అతి పెద్ద మానవ నిర్మిత సరస్సు ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer: Lake Mead, అమెరికాలో ఉంది. క్వెశ్చన్: అతి పెద్ద అగ్ని పర్వతం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer: Mauna Loa, హవాయిలో ఉంది. క్వెశ్చన్: అతి పెద్ద డెల్టా ఏది? Your time starts now. Answer: Sundarbans. Question: అతి పెద్ద బే ఏది? Your time starts now. Answer: Hudson Bay. Question: అతి పెద్ద గ్రహం ఏది? Your time starts now. Answer: Brihaspati. Question: అతి పెద్ద ఉపగ్రహం ఏది? Your time starts now.
Answer Ganymede. Question. అతి పెద్ద నది ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Amazon, Brazil, దక్షిణ అమెరికా మధ్యలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద పార్క్ ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Yellowstone National Park, అమెరికాలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద రీఫ్ ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Great Barrier Reef, ఆస్ట్రేలియాలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద వ్యవసాయ కాలువ ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Liard, పాకిస్తాన్లో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద రైల్వే స్టేషన్ ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Grand Central Terminal, న్యూయార్క్లో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద విశ్వవిద్యాలయం ఏది? Your time starts now. Answer IGNOU, Indira Gandhi National Open University. Question. అతి పెద్ద ద్వీపకల్పం ఏది? Your time starts now. Answer Arabia. Question. అతి పెద్ద ఉప్పు నీటి సరస్సు ఏది? Your time starts now. Answer Caspian Sea. Question. అతి పెద్ద లైబ్రరీ ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer United States Library of Congress, వాషింగ్టన్లో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద రేవు పట్టణం ఏది? Your time starts now.
Answer New York. Question. అతి పెద్ద ఇతిహాసం ఏది? Your time starts now. Answer Mahabharatam. Question. అతి పెద్ద మ్యూజియం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer American Museum of Natural History, న్యూయార్క్లో ఉంది. క్వశ్చన్. అతి పెద్ద దేశం ఏది? Your time starts now. Answer Russia. Question. అతి పెద్ద వజ్రం ఏది? అది ఎక్కడ లభించింది? Your time starts now. Answer Cullinan, మూడు వేల నూట ఆరు క్యారెట్లు, దక్షిణాఫ్రికాలో. క్వశ్చన్. అతి ఎక్కువ జనాభా ఉన్న దేశం ఏది? Your time starts now. Answer India. Question. అతి పెద్ద డోమ్ ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Astrodome, అమెరికాలో ఉంది. క్వశ్చన్. వెడల్పులో అతి పెద్ద జలసంధి ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Davis జలసంధి, గ్రీన్ల్యాండ్లో ఉంది. క్వశ్చన్. అతి పెద్ద అంతర్జాతీయ విమానాశ్రయం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer King Abdul, Saudi అరేబియాలో ఉంది. క్వశ్చన్. విస్తీర్ణంలో అతి పెద్ద నగరం ఏది? Your time starts now. Answer London, ఏడు వందలు చదరపు మైళ్ళు. క్వశ్చన్. వైశాల్య రీత్యా అతి పెద్ద పట్టణం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now.
Answer Mount Isa, ఆస్ట్రేలియాలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద గడియారం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Big Ben, లండన్లో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద ద్వీపం ఏది? Your time starts now. Answer Kalaallit Nunaat ఇంతకుముందు, ఇప్పుడు గ్రీన్ల్యాండ్. క్వెశ్చన్. అతి పెద్ద దీవుల సముదాయం గల దేశం ఏది? Your time starts now. Answer Indonesia, మూడు వేలు దీవులు. క్వెశ్చన్. అతి పెద్ద మహాసముద్రం ఏది? Your time starts now. Answer Pacific మహాసముద్రం. క్వెశ్చన్. అతి పెద్ద మంచి నీటి సరస్సు ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Lake Superior, అమెరికాలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద ఎడారి ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Sahara ఎడారి, ఆఫ్రికాలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద శీతల ఎడారి ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Gobi ఎడారి, ఆసియాలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద సముద్రం ఏది? Your time starts now. Answer దక్షిణ చైనా సముద్రం. క్వెశ్చన్. అతి పెద్ద చర్చి ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Saint Basilica, Rome నగరంలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద జంతు ప్రదర్శనశాల ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now.
Answer Etosha reserve, నమీబియాలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద డ్యామ్ ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Three Gorges, చైనాలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద ప్యాలెస్ ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Brunei Palace, Brunei, ఆగ్నేయాసియా. Question. అతి పెద్ద సొరంగం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Courmayeur వద్ద మోంట్ బ్లాంక్ టన్నెల్, ఇటలీలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద నిర్మాణం ఏది? Your time starts now. Answer Great Wall of China, ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఒకటి కిలోమీటర్లు. క్వెశ్చన్. అతి పెద్ద కార్యాలయ భవనం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Pentagon, అమెరికాలో ఉంది. క్వెశ్చన్. అతి పెద్ద మసీదు ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Jama మసీదు, ఢిల్లీలో ఉంది, డెబ్బై ఎకరాల్లో. అతి చిన్నవి వాటి గురించి తెలుసుకుందాం. క్వెశ్చన్. అతి చిన్న దేశం ఏది? Your time starts now. Answer Vatican City. Question. అతి చిన్న ఖండం ఏది? Your time starts now. Answer Australia. Question. అతి చిన్న పక్షి ఏది? Your time starts now. Answer humming bird. Question. అతి చిన్న గ్రహం ఏది? Your time starts now.
ఆన్సర్ బుధుడు. క్వెశ్చన్ అతి చిన్న సముద్రం ఏది? Your time starts now. Answer Arctic మహాసముద్రం. క్వెశ్చన్ అతి చిన్న పువ్వు ఏది? Your time starts now. Answer water meal. అతి ఎత్తైనవి వాటి గురించి తెలుసుకుందాం. క్వెశ్చన్ అతి ఎత్తైన విగ్రహం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Statue of Liberty న్యూయార్క్లో ఉంది. క్వెశ్చన్ అతి ఎత్తైన రహదారి ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Khardungla భారత్లో ఉంది. క్వెశ్చన్ అతి ఎత్తైన పర్వత శ్రేణి ఏది? Your time starts now. Answer హిమాలయాలు. క్వెశ్చన్ అతి ఎత్తైన యుద్ధ క్షేత్రం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Siachen Jammu కాశ్మీర్లో ఉంది. క్వెశ్చన్ అతి ఎత్తైన రాజధాని నగరం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer La Paz బొలీవియాలో ఉంది. క్వెశ్చన్ అతి ఎత్తైన పీఠభూమి ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Pamir టిబెట్లో ఉంది. క్వెశ్చన్ అతి ఎత్తైన వంతెన ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Milan రెండు పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్లు ఫ్రాన్స్లో ఉంది. క్వెశ్చన్ అతి ఎత్తైన జంతువు ఏది? Your time starts now.
Answer giraffe. Question. అతి ఎత్తైన డ్యామ్ ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer the Grand, స్విట్జర్లాండ్లో ఉంది. క్వెశ్చన్. అతి ఎత్తైన నగరం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Wenzhou, చైనాలో ఉంది. క్వెశ్చన్. అతి ఎత్తైన నిర్మాణం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Burj Khalifa, ఎనిమిది వందల పద్దెనిమిది మీటర్లు, దుబాయ్లో ఉంది. క్వెశ్చన్. అతి ఎత్తైన సరస్సు ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Titicaca సరస్సు, పన్నెండు వేలు అడుగులు, బొలీవియాలో ఉంది. అతి పొడవైనవి వాటి గురించి తెలుసుకుందాం. క్వెశ్చన్. అతి పొడవైన పర్వత శ్రేణి ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Andes, దక్షిణ అమెరికాలో ఉంది. క్వెశ్చన్. అతి పొడవైన కాలువ ఏది? దాని పొడవు ఎంత? Your time starts now. Answer Suez కాలువ, నూట అరవై రెండు కిలోమీటర్లు. క్వెశ్చన్. అతి పొడవైన నది ఏది? దాని పొడవు ఎంత? Your time starts now. Answer Nile నది, ఆరు వేల ఆరు వందల తొంభై కిలోమీటర్లు. క్వెశ్చన్. అతి పొడవైన జలసంధి ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Tartar, రష్యాలో ఉంది. క్వెశ్చన్. అతి పొడవైన రైల్వే లైను ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now.
ఆన్సర్ ట్రాన్స్ సైబీరియన్లో ఉంది. క్వెశ్చన్. అతి పొడవైన పక్షి ఏది? Your time starts now. Answer ostrich. Question. అతి పొడవైన రైల్వే టన్నెల్ ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Tanna, జపాన్లో ఉంది. క్వెశ్చన్. అతి పొడవైన వంతెన ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer Jiaozhou Bay, ముప్పై ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది కిలోమీటర్లు, చైనాలో ఉంది. అతి లోతైనవి వాటి గురించి తెలుసుకుందాం. క్వెశ్చన్. అతి లోతైన మహాసముద్రం ఏది? Your time starts now. Answer Pacific. Question. భూమి మీద అతి లోతైన ప్రదేశం ఏది? అది ఎక్కడ ఉంది? Your time starts now. Answer మృత సముద్రం, జోర్డాన్లో ఉంది. క్వెశ్చన్. అతి లోతైన సరస్సు ఏది? Your time starts now. Answer Baikal, పదహారు వందల ముప్పై ఏడు మీటర్లు. క్వెశ్చన్. అతి లోతైన లోయ ఏది? Your time starts now. Answer Grand Canyon, ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. క్వెశ్చన్. అతి లోతైన అఖాతం ఏది? Your time starts now. Answer Mariana, పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఆరు మీటర్లు. ఇతర వాటి గురించి తెలుసుకుందాం. క్వెశ్చన్. అతి ప్రాచీన రాజధాని నగరం ఏది? Your time starts now. Answer Damascus. Question. అత్యధిక రద్దీ ఉండే కాలువ ఏది? Your time starts now.
ఆన్సర్ కీల్ కాలువ. క్వెశ్చన్ అతి ఉష్ణ ప్రాంతం ఏది? Your time starts now. Answer Al Azizia, యాభై ఎనిమిది డిగ్రీల సెల్సియస్, లిబియా. క్వెశ్చన్ అతి ప్రాచీన గ్రంథం ఏది? Your time starts now. Answer ఋగ్వేదం. Question అతి శీతల ఎడారి ఏది? Your time starts now. Answer Gobi ఎడారి. క్వెశ్చన్ అత్యధిక రద్దీ ఉండే నౌకాశ్రయం ఏది? ఎక్కడ ఉంది? Your time starts now. Answer Rotterdam, Netherland. Question అత్యధిక కాలమానాలు కలిగిన దేశం ఏది? Your time starts now. Answer Russia. Question అత్యధిక దేశాలతో సరిహద్దులను కలిగిన దేశం ఏది? Your time starts now. Answer China. Question అత్యధిక తెలివైన జంతువు ఏది? Your time starts now. Answer dolphin, మనిషి తర్వాత. క్వెశ్చన్ అత్యధిక వేగమైన పక్షి ఏది? Your time starts now. Answer swift.
Thanks for watching K S K Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.